తెలుగు బైబిల్ కథలు ఛానల్ని వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. గత ఎపిసోడ్లో నిర్గమకాండంలోని మోషేను గూర్చి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాము. ఈరోజు అందులోనే భాగంగా యెహోషువ అంటే మోషే తరువాత ఇశ్రాయేలీలను నడిపించినటువంటి నాయకుడైన యెహోషువను గూర్చి మనం కొన్ని ప్రశ్నలు తెలుసుకుందాము. ఒకవేళ మేము మాట్లాడుకునే కాన్వర్జేషన్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే దయతో మమ్మల్ని మన్నించి కామెంట్ సెక్షన్లో మాత్రం షేర్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైజ్ లాడండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి యెహోషువ. అసలు యెహోషువ ఎవరు?
యెహోషువ ఇశ్రాయేలు జనాంగంలో ఒక మనిషి.
ఒక మనిషి అంటే ఇప్పుడు తనకి ఏదన్నా ఒక స్థానం అనేది ఉందా? అంటే ఎవరి దగ్గర ఏదైనా పని చేసేవాడా, లేకపోతే అందరూ వ్యక్తులు ఏదో పనులు చేసుకుంటూ ఉన్నట్టుగానే ఉండేవాడా?
అంటే ఇప్పుడు ఐగుప్తులో బానిసలుగా ఉన్నటువంటి ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు వాళ్ళ యొక్క కష్టాన్ని విని, వాళ్ళ మొరను విని వాళ్ళని విడిపించడానికి మోషే నాయకత్వంగా ఎంచుకొని మోషే ద్వారా ఇశ్రాయేలు జనాంగాన్ని తీసుకొస్తారు. ఇందులో యెహోషువ అనే ఒక ఎఫ్రాయి, అక్కడ కొన్ని గోత్రాలు కూడా ఉంటాయి, అందులో ఎఫ్రాయిం గోత్రానికి సంబంధించినటువంటి వ్యక్తి యెహోషువ. అయితే ఈ మోషేకి పరిచర్య అంటే మొత్తం మోషేకి సహాయకుడిగా అన్ని రకాలుగా చేదోడు వాదోడుకుంటూ పరిచర్య చేసుకుంటూ ఉండే వ్యక్తే యెహోషువ.
ఇప్పుడు యెహోషువ అనే పేరు స్టార్టింగ్ నుంచి అంటే ఒక్కొక్క వ్యక్తికి రెండు పేర్లు ఉంటాయి కదా, అలా యెహోషువకు యెహోషువ అనే పేరేనా లేకపోతే ఇంకేమైనా పేర్లు ఉన్నాయా?
యెహోషువకి హోషే అని పేరు ఉండేది.
హోషియా అంటే ఆ పేరును తర్వాత దేవుడు మార్చారా, లేకపోతే ఇంకెవరైనా వ్యక్తులు యెహోషువను మార్చారా?
హోషే అనే పేరుని మార్చింది మోషే. మోషే యెహోషువగా మార్చాడు.
ఇప్పుడు యెహోషువకు తల్లిదండ్రులు ఉన్నారా, లేదంటే బైబిల్ గ్రంథంలో తల్లి పేరు తండ్రి పేరు ఏమైనా ప్రస్తావించబడి ఉందా? ఉంటే వారి పేర్లు ఏంటి?
ఉంది. యెహోషువకి తండ్రి పేరు నూను.
నూను.
నూను ప్రస్తావించబడలేదు.
తల్లి పేరు ప్రస్తావించబడి ఉందా? ఇప్పుడు ఈ ప్రజెంట్ నడిపించేది మోషే.
అవును.
మోషే నడిపిస్తూ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇశ్రాయేలీలు ఎలా పడితే అలా తిరిగేస్తున్నారని చెప్పి వాళ్ళకంటూ ఒక కట్టడలు నియమ నిబంధనలు ఇవ్వాలని దేవుడు మోషేని పిలు పిలుస్తాడు సీనాయి పర్వతం దగ్గరకు. అలాంటి సమయంలో యెహోషువ ఉంటాడా? ఒకవేళ ఉంటే యెహోషువ ఆ సమయంలో ఏం చేస్తున్నాడు?
ఇక్కడ మోషే సీనాయి పర్వతం ఎక్కి నలభై రోజులు నలభై రాత్రులు ఉంటాడు అక్కడ. అంటే దేవునితో పెనుగులు అక్కడ ప్రార్థన చేస్తూ ఆ యొక్క ధర్మశాస్త్రం కోసం, ఆ పది ఆజ్ఞల కోసం దేవునితో అక్కడ మాట్లాడిన సందర్భం మనకు కనపడుతుంది. కానీ కింద యెహోషువ ఆ కొండ క్రింద ఉండి మోషే కోసం కనిపెట్టుకుని ఎదురు చూస్తూ ఉండేవాడు. సో అలాంటి తరుణంలో అహరోను కూడా ఉన్నాడు అక్కడ. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేల్ జనాంగం మోషే ఏంటి ఇంకా రావట్లా, ఇప్పుడు ఒకరోజు కనపడిపోతారని కంగారు పడతారు. అలాంటి నలభై రోజుల వరకు నాయకత్వం, ఇక్కడ నాయకత్వం అనేది ఏం లేదు.
నడిపించే నాయకుడే లేదు.
ఇప్పుడు అహరోను ఉన్నాడు అనుకో, అహరోన్కి ఏం చెప్పాడు పని దేవుడు?
తనకు మాట్లాడడం రాదు కాబట్టి తను మాట్లాడే విధానం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడమని చెప్పాడు.
అలాగా సపోర్ట్నెస్గా ఉండమని చెప్పాడు తప్ప నాయకత్వ బాధ్యతలు చేపట్టమని చెప్పి చెప్పలేదు.
చెప్పలేదు.
కాబట్టి ఇక్కడ అహరోను కూడా ఏం మాట్లాడలా. ఇక్కడ యెహోషువ ఉన్నాడు. యెహోషువ మోషే చెప్పిందే చేస్తాడు తప్ప ఇక్కడ ఇంక ఇక్కడ ఇస్రాయేల్ జనాంగం ఎవరి మాట వినే సందర్భం లేదు.
సొంతంగా ఏం చేయట్లేదు.
ఇక్కడ ఇస్రాయేల్ జనాంగం సనుక్కుంటున్నారు. ఇంకా మోషే చూస్తాడు, మోషే సీనాయి కర్ర వెళ్ళిపోయాడు, ఇక్కడ మమ్మల్ని వదిలేసాడు, మా నాయకత్వం ఏంటి, మేము తినటం ఎలాగ ఉండటం ఎలాగని చెప్పి ఇలా కొనుక్కుంటాం మొదలెట్టి మా కోసం దేవుణ్ణి ఒకటి సృష్టించండి, మోషే చచ్చిపోయి ఉంటాడు, నలభై రోజులు అయిపోయిందంటే రాడు, ఇక ఏమైపోయాడు లేదని చెప్పి ఇక్కడ అహరోన్ని ఇబ్బంది పెట్టేపాటికి, ఎందుకంటే మోషే తర్వాత అహరోన్లా కనబడుతున్నాడు కాబట్టి అహరోన్ ఏం చేస్తాడంటే, సరే మీరు ఎంతలా మాట్లాడుతున్నారు కాబట్టి మీ దగ్గర ఉన్న బంగారం ఏముండి నేను ఉప్పులో వేసి ఒక దూడను తయారు చేస్తే దాన్నే మనకు దారి చూపుద్ది, నాయకత్వంగా మనం తీసుకెళ్దామని చెప్పి ఇలా చేస్తారు.
అవును.
ఇదే సందర్భంలో మోషే వస్తాడు. ఇక దేవుడు మీకు అందరూ తెలిసిందే కాబట్టి అక్కడ వాళ్ళందరినీ స్పాట్లో అక్కడ దేవుడు వాళ్ళందరూ చంపేయడం, ఇలా జరగడం, తర్వాత ఇస్రాయేల్ జనాంగం మళ్ళీ కొనసాగించుకుని ముందుకు వెళ్ళడం జరుగుద్ది.
మోషే తర్వాత యెహోషువ నాయకత్వ బాధ్యతలు తీసుకున్నాడు.
అవును,
బ్రతుకుండగానే తీసుకు అంటే మోషే బ్రతుకుండగానే తీసుకున్నాడా? మోషే చనిపోయిన తర్వాత తీసుకున్నాడా?
బ్రతుకుండగానే తీసుకున్నాడు. ఎందుకంటే దేవుడు ముందుగానే తెలియపరుస్తాడు. ఇక్కడ మోషే వాళ్ళు తీసుకెళ్ళాలి, కనాను ప్రదేశానికి తీసుకెళ్ళాలి, కానీ కొన్ని తప్పుదాలు చేస్తాడు. ఆ తప్పిదాల ద్వారా యెహోషువకి ఇప్పుడు ఇస్రాయేల్ జనాంగం నన్ను తీసుకెళ్ళొద్దు అంటున్నావు, మరి ఎవరు తీసుకెళ్తారు అని చెప్పి మోషే తండ్రి అయిన దేవునితో మాట్లాడిన సందర్భంలో నీకు పరిచర్యగా ఉన్నటువంటి యెహోషువ నాయకత్వ బాధ్యతలు తీసుకుంటాడు, అతను నమ్మకమైన వాడు, అతను మంచిగా ఉండేటువంటి వ్యక్తి, భయభక్తులు కలిగినటువంటి ఆయనకు అప్పచెప్తాము. ఆయన అక్కడ ఆశీర్వదించడం కూడా జరుగుద్ది యెహోషువని.
ఇప్పుడు మోషే తర్వాత సహోదరుడు అంటే అహరోను ఉన్నాడు. ఆ మోషే దగ్గర పరిచర్య చేసే వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు. ఇప్పుడు అహరోను ఎన్నుకోవాలి కదా, మరి అహరోన్కి ఏ స్థానాన్ని ఇచ్చాడు దేవుడు?
అహరోను ఒకవేళ ఆ సిచ్యువేషన్ చేయకపోతే వాళ్ళు ఇస్రాయేల్ జనంగా తీసుకెళ్లే వ్యక్తి బాధ్యత ఖచ్చితంగా అహరోనుకి ఇవ్వచ్చు.
బాధ్యతలు
కానీ ఇప్పుడు అంత నమ్మకం ఉండాలి కదా. తండ్రి అయిన దేవుని యొక్క అద్భుత కార్యం సూచక్రియలు దగ్గరుండి చూసినటువంటి వ్యక్తి ఎవరో అహరోను.
అవును,
ఏది ఐగుప్తులు ఉన్నప్పుడు దగ్గరుండి కళ్ళతో చూశాడు, కళ్ళతో ఆ తమ్ముడి దగ్గరుండి మొత్తం చూసినటువంటి వ్యక్తి.
సుమారుగా పది రకాల తెగుళ్ళు,
అలాంటి దేవుని యందు నమ్మిక ఉంచకుండా ఆ యొక్క పాపం విగ్రహారాధనకి ఆ సమయంలో మళ్ళీ ఆజ్యం పోసింది అహరోనే కదా.
విగ్రహారాధన రప్పించేశాడు ఆ సమయంలో.
సో అలాగా తన యొక్క నాయకత్వ బాధ్యతను పోగొట్టుకున్నాను నా అభిప్రాయం.
అహరోనికి ఏ స్థానాన్ని ఇచ్చాడు దేవుడు?
ఇక ఎందుకంటే యాజకుడు బాధ్యతలు అప్పచెప్పారు, ఎందుకంటే తర్వాత వచ్చేది యాజక బాధ్యతలు కాబట్టి యాజకుడు బాధ్యతలు అప్పచెప్పారు. ఇదంతా బాగానే ఉంది. మోషే తప్పిదాలు చేశాడని చెప్పి మనం అనుకుంటున్నాం కదా. అసలు మోషే చేసిన తప్పేంటి? ఎందుకు కనాను ప్రదేశానికి నువ్వు వెళ్ళవని చెప్పి దేవుడు చెప్పాడు?
అంటే ఇశ్రాయేలీలను ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించిన తర్వాత వాళ్ళకు భోజనము, దాహం అంటే వాటర్ అయినప్పుడు పరలోకం నుంచేమో ఆహారం వచ్చేది. మంచినీళ్ళు కావాలంటే బండను కొట్టగా, అంటే మోషే బండను కొట్టగా నీళ్ళు వచ్చేవి. ఒకానొక సమయంలో దేవుడు అంటాడు, నీ ఎదురుగా ఉన్నటువంటి బండతో మాట్లాడు, అది నీళ్ళని ఇస్తుంది, అంతే తప్ప బండను కొట్టొద్దు అంటాడు. కానీ దేవుని మాట లెక్క చేయకుండా మోషే బండను కొడతాడు కర్రతో. అదే సమయంలో ఇశ్రాయేలీలు మాట్లాడుతుంటే ద్రోహులారా అనే మాట కూడా నోరు జారుతాడు. ఈ రెండు విషయాలు చూసిన దేవుడు వెంటనే నీవు కనాను దేశాన్ని చూస్తావు తప్ప అందులో ప్రవేశించవు అని ఆ క్షణంలోనే మోషేకు దేవుడు తీర్పు తీర్చేస్తాడు.
ఉమ్. ఉమ్.
సో కాబట్టి మోషే కనాను దేశాన్ని దూరం నుండి చూస్తాడు తప్ప కనాను దేశంలో అడుగు పెట్టాడు.
ఉమ్.
మోషే చనిపోయాడు. ఇశ్రాయేలీల ఐగుప్తు నడిపించే బాధ్యతలు యెహోషువకు వచ్చినాయి. యెహోషువ నడిపించేటప్పుడు ఇశ్రాయేలీలు ఏమైనా సణుక్కున్నారా, లేదంటే చివరి వరకు యెహోషువకు విధేయతగానే ఉన్నారా?
విధేయతగానే ఉన్నారు. ఎందుకంటే మోషే ఉన్నప్పుడు సనుక్కుంటా మనం చూసేవాళ్ళం, ఆహారం లేదు, నీరు లేవు, మాకేంటి అక్కడ బానిసలుగా తీ- ఉన్నప్పుడే మా పరిస్థితులు బాగున్నాయి, ఇక్కడ తీసుకొచ్చి చంపేస్తామని చెప్పి రకరకాలుగా మోషే మీద తిరగబడిన సందర్భాలు కూడా కనబడతాయి. ఇక్కడ యెహోషువ బాధ్యతలు తీసుకున్న తర్వాత కనీసం చనుక్కొనకూడదు కాదు కదా, మాట కూడా మాట్లాడకుండా యెహోషువ చెప్పింది తూచా తప్పకుండా ఇశ్రాయేలు ప్రజలు అలా నడుచుకుంటూ వెళ్ళిపోయారు.
ఇప్పుడు కనాను దేశం వెళ్ళాలి అంటే ముందుగా యొర్దాను నది దాటాలి, తర్వాత యెరికో గోడలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఇద్దరు వేగుల వారిని యెహోషువ పంపిస్తాడు.
ఉమ్.
యెరికో పట్టణమును మనం స్వాధీనం చేసుకోవాలంటే యెరికో పట్టణం యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాటి యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి చూడమన్నప్పుడు వీరిద్దరూ వెళ్ళి యెరికో పట్టణం చూస్తారు. చూసిన తర్వాత అక్కడున్న రాజుకి ఇద్దరు ఎవరో వచ్చారు వేగుల వారు అనే విషయం తెలిసిపోద్ది. అలా తెలిసిపోయినప్పుడు ఇద్దరిని కూడా ఒక స్త్రీ దాస్తుంది. ఆ స్త్రీ పేరు ఏంటి
రాహాబు. ఇప్పుడు రాహాబు అని తెలిసింది కదా, ఈ రాహాబు ఆ వేగుల వారిని ఎలా దాస్తుంది?
అంటే రాజుకు కనపడకుండా, అంటే నార్మల్గా అయితే తను ఒక వేశ్య, దేవుని గురించి అసలు తనకు తెలియకూడదు.
ఉమ్.
కానీ ఐగుప్తులో చేసినటువంటి సూచక్రియలు ఇవన్నీ కూడా తెలుసుకుంది. తెలుసుకుని ఇద్దరు వేగుల వారు దేవునికి సంబంధించిన వారు అని ఎప్పుడైతే ఈ రాహాబు అనే వేశ్య తెలుసుకుందో, తెలుసుకున్న వెంటనే ఆ ఇద్దరిని దాస్తుంది. దాచి ఆ వారితో ఒక మాట ఉంటుంది, మీరు మా దేశాన్ని కొల్లగొట్టుకుంటారు కదా, అలాంటి సమయంలో మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని మా కుటుంబాన్ని తప్పించేయండి, దానికోసం నాకు ఒక సూచన దయచేయమని చెప్పి ఆ రకంగా ఇద్దరిని దాచి రాజుకు తెలియకుండా పంపించేస్తుంది. సో అలా చేసినందుకు గాను నిజానికి చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభువారి వంశావళి ఏదైతే ఉందో అందులో ప్రస్తావించబడిన స్త్రీగా ఈ రాహాబు అనే స్త్రీ మిగిలిపోయింది. ఇప్పుడు యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. అంటే రాహాబు ద్వారా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ తెలుసుకున్నారు ఎవరు, ఇశ్రాయేలీలు. తెలుసుకున్న తర్వాత ఇంకా దేవుడు వాళ్ళకు తోడుగా ఉన్నాడు కాబట్టి యెరికో ప్రాకారాలన్నీ కూలిపోయినాయి. కూలిపోయిన తర్వాత నెక్స్ట్ కనాను దేశం. కనాను దేశాన్ని చూడడానికి ఎవరు వెళ్ళారు, కనాను యొక్క పరిస్థితులు ఎవరు చెప్పారు, కనాన్ని అసలు ఎలా స్వాధీనపరుచుకున్నారు?
ఇప్పుడు మోషే బ్రతుకున్నప్పుడే ఇక్కడ అసలు కనాను ప్రదేశం పరిస్థితులు ఎలా ఉన్నాయి, స్థితిగతులు ఎలా ఉన్నాయి చూడమని చెప్పి మోషే ఇక్కడ ఐగుప్తు నుండి వచ్చినటువంటి బానిసలు ఎవరైతే ఉన్నారో ఇశ్రాయేలు జనాంగం, అందులో పన్నెండు గోత్రాలు ఉంటాయి. ఆ పన్నెండు గోత్ర
అంటే గోత్రానికి ఒకళ్ళని చొప్పున పన్నెండు మందిని సెలెక్ట్ చేసుకున్నారు.
తీసుకు అందులో యెహోషువ ఎఫ్రాయిం గోత్రం సంబంధించిన వాడు, అలాగే కాలేబు అనే పేరు కూడా మనకు కనబడుద్ది, అతను కూడా ఒక గోత్రానికి సంబంధించి వీళ్ళందరూ వెళ్తారు. అయితే అక్కడ ఇద్దరు ఉన్నటువంటి కాలేబు యెహోషువ అక్కడ ఉన్న పండ్లు తీసుకుని వచ్చి మోషేకి ఇస్తారు. మోషేకి ఇచ్చి యజమాని గారు, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా బాగానే ఉంది, ఇక్కడ కనాను ప్రదేశం మనం అందరూ జీవించడానికి ఏదైతే దేవుడు చెప్పిన ప్రదేశం ఇదే, మనం జీవించడానికి అంతా బాగుంది అని చెప్పి అంటే మిగిలిన పది మంది అబ్బెబ్బే అసలు అక్కడ బాగాలేదు, అక్కడ పరిస్థితులు ఏం బాగాలేదు, ఆ మనుషులు మంచోళ్ళు కాదు, మనం మనం ఇబ్బంది పడిపోతాం, మనం చంపేస్తారు, మన వల్ల కాదని చెప్పి అనేపాటికి ఇప్పుడు ఇద్దరు చెప్పిన మాట నమ్మరు కదా.
బలవంతులు మాకంటే బలవంతులు. అవును, ఎక్కువ ఎవరు చెప్తే వాళ్ళ మాటే నమ్ముతారు.
సో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఈ పది మంది చెప్పిన మాట ఆ ఇశ్రాయేలు జనాంగం విని ఫైనల్గా ఏమన్నారంటే మేము ఇక్కడ ఉండం, మేము వెళ్ళిపోతాం, ఇక్కడ వద్దు అసలు కనాను ప్రదేశానికి వెళ్ళొద్దు అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారంటే ఎంత యెహోషువ కాలేబు ఎంత చెప్పినా వినకపోయేపాటికి ఇశ్రాయేలు జనాంగం కోపంతో యెహోషువని కాలేబుని రాళ్లతో కూడా చంపలేని చెప్పి కూడా చూస్తారు. అలాంటి సిచ్యువేషన్ కనపడుతుంది. అప్పుడు పైనుండి ఒక పిలుపు వినపడి మీరు చేస్తుంది ఏంటని చెప్పి గద్దించేపాటికి మీరు ఇలాంటి ఘాతకానికి పాల్పడినందుకు మేము కనాను ప్రదేశం మిమ్మల్ని అడుగు పెట్టకుండా చంపేస్తామని చెప్పి దేవుని యొక్క తీర్పు రావడంతో కొంతమంది
అంటే మొదటి తరం వారందరూ కూడా హతమైపోయారు. ఇంకా
అలా కొంతమంది అక్కడితో అయిపోయేపాటికి మిగిలిన వారిని యెహోషువ కాలేబు అలాగే మిగిలిన ఇశ్రాయేలు జనాంగాన్ని అంతా తీసుకొని ఐగుప్తులోకి వెళ్తారు, సారీ కనాను ప్రదేశానికి వెళ్తారు.
అవును, కనాను దేశానికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక దేశం ఉందంటే వెళ్ళిన వెంటనే కొట్లాడేసుకుంటారు కదా, ఇది నాకు కావాలి ఇది నాకు కావాలని. అలా కాకుండా వాళ్ళకు ఉన్నటువంటి ఆ భూభాగాన్ని ఎలా పంచారు, ఎవరు పంచారు?
అంటే ఇక్కడ యా అయితే ఇక్కడ ఏంటంటే యెహోషువ మీద నమ్మకం ఉంది వాళ్ళకి. అంటే యెహోషువకి గొనుక్కోవడం సనుక్కోవడం ఇలాంటివి ఏమీ లేకుండా చాలా జాగ్రత్తగా ఉన్నారు కాబట్టి ముందుగానే ఎలాంటి తలకాయ నొప్పులు ఎలాంటి ఇబ్బందులు రాకుండా యెహోషువ వెళ్ళంగానే కనాను ప్రదేశంలో భూభాగాన్ని అంతా పంచిపెట్టాడు. ఈ పన్నెండు గోత్రాలకి మీకు ఇది మీకు ఇది మీకు ఇది అని చెప్పి మొత్తం పంచిపెట్టేసి ఇబ్బంది లేకుండా చూసి అయిపోయింది. అక్కడితో వాళ్ళందరినీ పంచేసి సరే ఇక్కడ
ఇప్పుడు అన్నీ చేసిన తర్వాత అంటే ఇప్పుడు గోత్రాలకు భూస్వాస్యం అనేది పంచిపెట్టేశాడు. అన్నీ చెప్పేసిన తర్వాత ఇక్కడ ఒక ఎక్సలెంట్ వర్డ్ ఎవరు యెహోషువ అంటాడు, అదేంటి అసలు?
మీరు ఎవరిని సేవించినా నేను నా ఇంటి వారు దేవుణ్ణి సేవిస్తామని చెప్పి యెహోషువ ఆ మాట ఈ రోజున బైబిల్లో అనేక మంది ఆ యొక్క మాటని జ్ఞాపకం చేసుకుంటే ఆ రోజున మాట చాలా యూజ్ఫుల్, అందరికీ ఉపయోగపడే మాట అది. మీరు ఏదైనా చేసుకోండి, నేను నా ఇంటి వారు మాత్రం యెహోవానే సేవించేదము అనే మాట అంటే నిజంగా వండర్ఫుల్ వర్డ్ అది. సో అలాగా యెహోషువ జీవితాంతకాలం దేవుని యొక్క నామాన్ని కొనియాడాడు. చంద్ర
ఇన్ని ఇన్ని చేశాడు. మోషేలాగా ఏదైనా ప్రార్థన చేయగా ఏమైనా అద్భుతాలు జరిగాయా?
చేసాక ప్రార్థన చేయడం అదే చెప్తున్నా. ఇప్పుడు సూర్య చంద్ర నక్షత్రాలను ఆపినట్టు సందర్భం మనకు కనబడుద్ది. సో ఇవన్నీ మనకు తెలుసు కాబట్టి సో దీంట్లో మెయిన్ టాపిక్స్ మనం తీసుకున్నాం.
చూసారు కదండి యెహోషువ గూర్చి. ఇంకా అలా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి, కానీ ఈ కొద్ది వీడియోలో అంత చెప్పడం అనేది అంత సాధ్యం కాదు కాబట్టి మెయిన్ టాపిక్స్ మాత్రమే మేము మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ఒకవేళ మేము మాట్లాడుకున్న ఈ కాన్వర్జేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే దయతో మమ్మల్ని మన్నించి కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా ఈ వీడియోని నలుగురికి షేర్ చేయడం ద్వారా మాతో పాటు మీరు కూడా దేవుని యొక్క సువార్తలో పాలిభాగస్తులు అవుతారు. అటువంటి కృప దేవుడు మనకు అందరికీ సహాయం చేయను గాక. ఆమేన్. అందరికీ వందనములు.